తెలంగాణ భాష సాంస్కృతిక శాఖ సహకారంతో రెండు తెలుగు రాష్ట్రాల దివ్యాంగుల కళాకారులతో ఈరోజు Vidya Foundation helping for disabled and orphan child education ఆధ్వర్యంలో దివ్యాంగుల కళలను ప్రదర్శించడానికి ఈరోజు అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ పెద్దలందరూ ఇక్కడ ఉన్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి డిస్టిక్ వెల్ఫేర్ ఆఫీసర్ దివ్యాంగుల సంక్షేమ శాఖ మేడం జయంతి మేడం గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో ప్రతిసారి పిలవగానే విచ్చేస్తూ మనల్ని ప్రోత్సహిస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు retired arts and science college principal Acharya Banna Ilaiah గారికి, అదేవిధంగా మమ్మల్ని ఎప్పటికీ ప్రోత్సహిస్తున్నటువంటి గౌరవనీయులు కవి లయన్స్ పొట్లపల్లి శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా మరొక పెద్దలు గౌరవనీయులు Red Cross state managing committee member E V Srinivasarao గారికి, ముఖ్యంగా మనకి ఈరోజు లంచ్ స్పాన్సర్ చేసినటువంటి రోటరీ క్లబ్ పెద్దలు ప్రభాకర్ సార్ గారికి, అదేవిధంగా మన అందరి అమ్మ అక్క సామాజిక సేవకులు డాక్టర్ అంతారెడ్డి గారికి, అదేవిధంగా మొదటి నుంచి మాకు ఆడబిడ్డగా ఉంటూ మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఈ కార్యక్రమ ఏర్పాట్లు సంబంధించి ఎప్పటికీ అనునిత్యం మాకు కాంటాక్ట్లో ఉంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని చేయడానికి ఎప్పటికీ సహకరిస్తున్నటువంటి మా పెద్దక్క మాధవి అక్కకు, ముఖ్యంగా ఇంత కార్యక్రమం నడపడానికి, నేను ఇక్కడ నిలబడడానికి, ఇలా నాలుగు కార్యక్రమాలు చేయడానికి, నేను కవిగా ఎదగడానికి నాకు అక్షరాన్ని సమాజానికి పరిచయం చేసి విద్యా ఫౌండేషన్ నేను స్థాపిస్తానని చెప్పడంతో నువ్వు ముందుకెళ్ళు, నేను ఉంటానని నన్ను అడుగు అడుగడుగున ప్రతినిత్యం వాళ్ళ ఇల్లే ఫౌండేషన్ కార్యాలయంగా చేసుకొని ప్రతినిత్యం మా సభ్యులకు అందుబాటులో ఉంటూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు retired P G head master Vidya foundation గౌరవ సలహాదారులు గురజాల తిరుపతి రెడ్డి గారికి, అదేవిధంగా ఇవాళ వివిధ సంస్థల నుంచి, పాఠశాల నుంచి విచ్చేసినటువంటి గౌరవనీయులు మల్లికాంబ మేడం గారికి, మేరీ మేడం గారికి, టీటీడీ వచ్చినటువంటి మేడం గారికి, మా మిత్రులు విద్యా ఫౌండేషన్ కార్యదర్శి కలకోట్ల నరేందర్ గారికి, మా విద్యా ఫౌండేషన్ సభ్యులందరికీ, అదేవిధంగా రాష్ట్ర నలుమూల నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా కొల్లూరు, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం జిల్లా నుంచి, కరీంనగర్, హైదరాబాదు, గోదావరి కానీ ఇతర ఇతర జిల్లా నుంచి విచ్చేసినటువంటి కళాకారులకు, అన్ని కళలు ఇక్కడ ప్రదర్శించబడతాయి, వారందరికీ, అదేవిధంగా ప్రియమైన విద్యార్థిని విద్యార్థులందరికీ పేరు పేరున విద్యా ఫౌండేషన్ మరొకసారి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాం. రెండు వేల పద్నాలుగులో విద్యా ఫౌండేషన్ మా పదవ తరగతి, ఇంటర్, డిగ్రీ క్లాస్మేట్స్ వాళ్ళతో కలిసిన కలిసి ఏర్పడిన విద్యా సంస్థ. తర్వాత మేము చేస్తున్నటువంటి పనులను గుర్తించి మాకు సహకారం అందివ్వడానికి చాలామంది కవి మిత్రులు, ఉపాధ్యాయ మిత్రులు, ఇంకా ఇతర సామాజిక మిత్రులందరూ విద్యా ఫౌండేషన్లో ఎప్పటికప్పటికి జాయిన్ అవుతూ మేము చేస్తున్నటువంటి కార్యక్రమానికి ప్రోత్సాహం ఇవ్వడం వల్ల ఇవాళ విద్యా ఫౌండేషన్ దాదాపుగా నలభై నుంచి యాభై మంది సభ్యులు విద్యా ఫౌండేషన్లో జాయిన్ అయ్యారు. వారి సహకారంతోనే ఇవాళ దివ్యాంగ విద్యార్థులకు, అనాథ విద్యార్థులకు అనేక సేవా కార్యక్రమాలను అందివ్వడం జరుగుతుంది. దాంతోపాటుగా ఇటువంటి విద్యార్థులలో ఒక ఆత్మస్థైర్యం కలిగించే ఉద్దేశంతో, ఒక భిన్నమైన కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలను తీసుకుంటున్నాము. గతంలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో వరంగల్ పబ్లిక్ స్కూల్లో దివ్యాంగుల సాంస్కృతిక ఉత్సవం తీసుకున్నాము. తర్వాత ఆరు సంవత్సరాలకు ఇవాళ ఇటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాము. మరి కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముందుగా మనం ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో ఈ కార్యక్రమాన్ని మనము స్టా ప్రారంభించుకున్నాము. అతిథులందరూ పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. జ్యోతి ప్రజ్వలనలో విద్యా ఫౌండేషన్ సభ్యులందరూ దయచేసి పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః శుభం కురు త్వం కళ్యాణి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే దీపజ్యోతిర్నమోస్తుతే దీపజ్యోతిర్పరబ్రహ్మ దీపజ్యోతిర్జనార్దనః దీపజ్యోతిర్పరబ్రహ్మ ज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापं सन्ध्यादीप नमो। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदा। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदा। शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते। दीपब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। दीपब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। आरोग्यं देहि पूर्णांश मतिं स्वच्छां हि मे सदा। रवेरस्तं समारभ्य यावत् सूर्योदयो भवेत्। रवेरस्तं समारभ्य यावत् सूर्योदयो भवेत्। यस्य दृष्टिर्गृहे।
పదకొండున్నర అవుతుంది. ముఖ్యంగా దివ్యాంగ అనాథ విద్యార్థులలో దివ్యాంగ అనొచ్చో లేదో కానీ మేము ప్రత్యేక ప్రతిభావంతులు అని పిలుచుకుంటున్నాం. కాకపోతే ఇక్కడ ఒక సమస్య ఏమవుతుందంటే ప్రత్యేక ప్రతిభావంతులు అంటే ఎవరనేది చాలామందికి తెలియదు. అరే ఇదేంది స్పెషల్ కేటగిరీ అనుకుంటారు. అందుకని కొన్ని తప్పనిసరి పరిస్థితుల్లో దివ్యాంగులని పేర్కొనాల్సి వస్తుంది. ఇవాళ ప్రత్యేక ప్రతిభావంతులకు సంబంధించి కళలను ప్రదర్శించడానికి వచ్చిన కళాకారులకు, చాలా దూరం నుంచి వచ్చిన కళాకారులకు పేరు పేరున మరొక్కసారి మా విద్యా ఫౌండేషన్ తరపున అందరికీ ఆహ్వానం పలుకుతుంది. ఒక్కసారి కళాకారులందరికీ దయచేసి అందరికీ చప్పట్లు కొడదాం మనం. చాలా వ్యయ ప్రయాసలో వచ్చి ఇక్కడ దాకా వచ్చారు, వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కళాకారులు కూడా ఉంటుంది. తర్వాత మనకు ఒంటి గంట రెండు గంటల మధ్యలో లంచ్ ఉంటుంది. లంచ్ చేసుకున్న తర్వాత మరి నాలుగు గంటల వరకు కూడా మన కార్యక్రమాలు కొనసాగుతుంటాయి. దీంట్లో ప్రతి పార్టిసిపేట్ సంబంధించి సంక్షిప్త పరిచయం కూడా కొంత ఇంపార్టెంట్ దూరం నుంచి వాళ్ళు కూడా పరిచయం నేను చేస్తుంటాను. వాళ్ళను ప్రోత్సహించవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ పాటలు పాడేవారు వచ్చారు, డ్యాన్స్ చేసేవారు వచ్చారు, చిత్రాలు వేసేవారు వచ్చ- వచ్చారు, రావి ఆకులపైన చిత్రాలు వేసేవారు వచ్చారు. అదే విధ- అదేవిధంగా వాళ్ళ నైపుణ్యాన్ని ప్రదర్శించడానికి వివిధ ఎగ్జిబిట్స్ తోటి కూడా పిల్లలు వచ్చారు. ఇట్లా అనేక రంగాల నుంచి, దీంతో పాటుగా మనకు స్పోర్ట్స్ నుంచి మన దివ్యాంగులు నేషనల్, ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా మన దివ్యాంగులు వారి యొక్క ప్రతిభను స్పోర్ట్స్లో వాళ్ళు కనబరుస్తున్నారు. వారందరికీ కూడా మనం ఫెలిసిటేషన్ కూడా విద్యా ఫౌండేషన్ చేయాలని, ఇది ఒక మంచి సందర్భం కాబట్టి వారిని ఫెలిసిటేషన్ చేయాలని కూడా వారిని కూడా మనము పిలిపించడం జరిగింది. సో వారందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఆ, అతిథులు వారి యొక్క సందేశాన్ని ఆ, ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ.